आवाज दो। संगठन में।
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ.
జై శ్రీరామ్,
అక్షంతల శోభయాత్రకు విచ్చేసినటువంటి హిందూ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి కాసేపట్లో విశ్వ హిందూ పరిషత్ అందరూ ఈ అక్షంతలకు ముందుండాలి, డీజే ముందుండాలి. పాదయాత్రతో బయలుదేరుతున్నాం, పరుగులు లేదు, ఉరుకులు లేదు. శ్రీరామ జయ రామ జయ జయ రామ విజయ మహామంత్రము పఠించుకుంటా నృత్యాలతోటి అందరూ సామూహికంగా కలిసి వెళ్ళాలి. మరియు ఇక్కడ నుంచి బస్టాండ్ మీదుగా గాంధీ చౌక్ దగ్గర బహిరంగ సభ ఉంటుంది. అక్కడికి గౌరవనీయులు డిఎస్పీ గారు వస్తారు. ఇక్కడికి వస్తారు.
जय से बोलो, प्यार से बोलो, जय श्री राम, जय श्री राम। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेंगे। देश की रक्षा कौन करेगा? శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ.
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్కి.
జై బోలో హనుమాన్కి.
రామ లక్ష్మణ జానకి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్కి.
జై బోలో హనుమాన్కి.
రామ లక్ష్మణ జానకి.
ఇంకా అందరూ చప్పట్లు కొట్టడం లేదు, పాడటం లేదు. రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్కి.
జై బోలో హనుమాన్కి.
రామ లక్ష్మణ జానకి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్కి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ.
దారి నడిచెను సీతమ్మ లక్ష్మణ శ్రీమన్నారాయణుడు.